స్పెషల్ అనమాట మా అన్నయ్య వాళ్ళు హైదరాబాద్ సారు మా అన్నయ్య అనమాట, పెద్దన్నయ్య. ఏ భోజనాలు ఏం జరిగినా ముందు టేస్ట్ చూసేది ఇదిగో మా అన్నయ్య అనమాట. ఏ మూతేసి
అంతా కూడా దగ్గరుండి చూస్తున్నాం. బిర్యానీ అయింది, చూస్తున్నారు కదా, మొత్తం పెద్ద పెద్ద హుండీలు అనమాట.
మొత్తం కూడా దగ్గరుండి బిర్యానీ, దమ్ బిర్యానీ
ఇది జీడిపప్పు స్వీట్.
ఇది
ఇదిగోండి, అలా లోపలికి తీసుకెళ్ళాలి ఇక్కడ నుంచి కళ్యాణ మండపంలోకి.
ఇలా వెళ్ళిద్ది అనమాట.
ఇదే కళ్యాణ మండపం. డబుల్ మిఠా ఇంకా కలపలేదు. దమ్ బిర్యానీ మొత్తం రెడీ చేస్తున్నారు అనమాట. చూస్తున్నారు కదా, ఇదిగోండి మొత్తం కలిపేశారు. కలిపేసి అంతా ఇక ఈ రుమాల్ రోటీకి రెడీ చేశారు.
वो दिखाना वो भाई जी क्या उधर फिरे। ఏంటి బాబు గారు, ఏంటి ప్రశాంతంగా కూర్చున్నారు? ఏ आता ठहरो भाई, क्या करते हैं बच्चे? खाया?
అదంతా బటర్ మాయ. దానికోసం ఊరంతా తిరిగాము, ఈ ఊళ్ళో దొరకలేదు, మళ్ళీ మదిరెళ్ళి తెచ్చామని చెప్పి మా వాడు చెప్తున్నాడు అనమాట. ఇక మా మేస్త్రి గారు సీరియస్గా ఆయన పని ఆయన చేసుకుంటున్నారు. రెడీ అయింది, మొత్తం కలిపేస్తున్నారు, చూస్తున్నారు కదా. ఇప్పుడు దాని మీద మొత్తం మసాలా ఐటమ్స్, నెయ్యి అన్నీ కూడా వేసేస్తున్నారు. ఎర్రగుడ్డ కట్టేస్తున్నారు. ఆవిరి అంటే గాలి లోపలికి వెళ్ళకూడదంట కొద్ది కూడా. ఇంకా ఆల్మోస్ట్ అయిపోయినట్టే. దాని మీద ఇక మొత్తం చల్లేసి అంతా అది కూడా చూస్తున్నారు కదా, ఇప్పుడు మూత పెట్టేస్తారు.
దమ్ బిర్యానీ రెడీ అయిపోయింది అనమాట. ఇక మూత వేస్తున్నారు ఇదనమాట.
అదనమాట దమ్ బిర్యానీ రెడీ. ఇంకొక అర్ధ గంటలో మనోడు రుమాల్ రోటీకి రెడీ చేస్తున్నాడు మొత్తం చూడండి, అదనమాట. ఓ మామూలుగా తిప్పట్లేదుగా, హైదరాబాద్ స్టైల్ అనమాట మనోడదంతా. అది వేసేస్తున్నాడు. ఓహో చేతుల్లోనే మొత్తం అంత చేతుల్లోనే తిప్పేస్తున్నాడు. అది పైకి అలా ఇసిరేస్తానన్నాడు, ఇసిరేసాడు. అదిగ్గా అదనమాట స్టైల్ మేకింగ్ వల్ల.
రుమాల్ రోటీ అనమాట. మనోళ్ళు హైదరాబాద్ నుంచి వచ్చారు, స్పెషల్ అనమాట. రుమాల్ రోటీ చేస్తున్నారు, చూస్తున్నారా? మేకింగ్ అనమాట ఇది. ఇదంతా కూడా మేకింగ్. మనోడు దమ్ బిర్యానీలోకి చికెన్ కర్రీ అనమాట, స్పెషల్ మొత్తం కూడా. చూడండి ఎలా ఉందో, మామూలుగా ఉడకట్లా. రుమాల్ రోటీకి అనమాట, రుమాల్ రోటీకి ఇదంతా కూడా. ఈరోజు కొణిజర్ల కళ్యాణ మండపంలో మనం మొత్తం కూడా దగ్గరుండి బిర్యానీ, దమ్ బిర్యానీ, రుమాల్ రోటీ వంటలు చేపిస్తున్నాం అనమాట. ఏనే వంట వంట మేస్త్రి అనమాట, నూజివీడేమో. ఇదంతా కూడా కూడా రెడీ అవుతుంది ఇప్పుడు. మీకు చూపిస్తున్నా, ఇదిగోండి, ఇది రుమాల్ రోటీ అనమాట. చూస్తున్నారా, తయారు చేస్తున్నారు మొత్తం. మామూలుగా ఉండవు మీకు. చూడండి, మొత్తం కూలింగ్ క్యాన్లే అనమాట. మొత్తం కాసేపట్లో స్టార్ట్ అయ్యిద్ది ఫంక్షను. దించుతున్నారు అంతా, అంతా మనోళ్ళు వీళ్ళంతా. ఇదే ఫ్రైకి అనమాట, ఇది చికెన్ ఫ్రైకి చేస్తున్నారు మొత్తం కూడా రెడీ చేస్తున్నారు అంతా. ఇది మళ్ళీ స్పెషల్ చాయ్ అనమాట. ఇప్పుడే పెళ్లి కొడుకోళ్ళు వచ్చారు, వాళ్ళ కోసం స్పెషల్ చాయ్ చేస్తున్నారు మేస్త్రి గారు. హట్ట అంటే సాంబారు రెడీ అవుతుంది అనమాట. సారం మా అన్నయ్య అనమాట, పెద్దన్నయ్య. ఏ భోజనాలు ఏం జరిగినా ముందు టేస్ట్ చూసేది ఇదిగో మా అన్నయ్య అనమాట ఇక్కడ. ఓకే, ఇప్పుడు ఏలే మొత్తం మాకు మా అన్నయ్య అనమాట. చూసారా అది ఎలా ఉంది? ఓకే, క్యాటరింగ్ బ్యాచ్ అనమాట, మనోడే మేస్త్రి వేణు అని. ఇప్పుడు ఈ బండి మీద నుంచి కళ్యాణ మండపంలో తీసుకెళ్ళి ఓకే లాగండి, చిన్నగా చిన్నగా.
ఇదనమాట. ఇప్పుడు దీన్ని తీసుకొని మన కళ్యాణ మండపంలో తీసుకెళ్తారు. ఇది పార్ట్ వన్ అంటే ఒక బేషన్ అనమాట. ఇది బిర్యానీ చూస్తున్నారు కదా, ఇది ఇలా వెళ్ళిద్ది అనమాట. ఇప్పుడు మొత్తం కూడా దీంట్లో అనమాట సెట్టింగ్, భోజనాల సెట్టింగ్ అంతా కూడా కనపడుతుందా? చాలా లిమిటెడ్, తక్కువ మందికే, తక్కువ మందికైనా ఐటమ్స్ మామూలుగా ఉండవు. ఇది కళ్యాణ మండపం కనపడేది మొత్తం కూడా ఇదనమాట. కట్ట సాంబార్ అనమాట. చూసారా, రెడీ రెడీ అయింది సాంబారు. పెరుగు చట్నీ అనమాట. మన వేణు వంట మేస్త్రి క్యాటరింగ్ పెరుగు చట్నీ. ఏ మోతేసి ఇది రెండోది అనమాట. ఆల్రెడీ ఇందోకలు ఒకటి చూశారు కదా, ఇది రెండోది దమ్ బిర్యానీ స్పెషల్ అనమాట. ఇదంతా కూడా ఇలా ఉంటుంది మేకింగ్. మా మా ముస్లిమ్స్ది ఇలా ఉంటుంది అనమాట. చూస్తున్నారా, ఇదనమాట మొత్తం కూడా. క్యా అన్నీ పెట్టాము ఇక, అన్నీ పెట్టు. స్పెషల్ అనమాట మా అన్నయ్య వాళ్ళు హైదరాబాద్ స్పెషల్ అనమాట. అన్నయ్య వాళ్ళకి అరిటాకులో వడ్డిస్తున్నాం అనమాట స్పెషల్. పెట్టు. ఇదేంటంటే మొత్తం ఇక్కడేనమాట. రేపు మొత్తం ఏర్పాటు చేస్తున్నారు. కలర్స్ మొత్తం లైట్ అంతా సెట్ చేశారనమాట, మారుతూ ఉంటుంది ఇలా.